దాదాపు rajannasiricilla జిల్లా వ్యాప్తంగా అన్ని పోలింగ్ కేంద్రాలు ఓటర్లతో బారులు తీరిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ అధిక వేసవి నేపథ్యంలో ఉదయమే అధిక సంఖ్యలో ఓటర్లు తమ తమ ఓట్లను వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు అధిక సంఖ్యలో రావడంతో పోలింగ్ కేంద్రాలన్నీ రద్దీగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనతో వేములవాడ పట్టణంలోని rajannasiricilla జిల్లా వేములవాడ పట్టణం ప్రభుత్వ జూనియర్ కళాశాల పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. అసలు ఇక్కడ కొందరు ఓటర్లు ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, తమ ఓటు హక్కును ఎంత సమయం నుంచి ఎంత సమయం దాకా వేచి చూసి వినియోగించుకున్నారని తెలుసుకుందాం.
పార్లమెంటు పార్లమెంటు ఎలక్షన్లు సరియైన నాయకుడిని ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కుతోనే మనం ప్రజలకు తీర్పు ఇచ్చుకోవచ్చు. దీన్ని అందరూ ఉపయోగ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు ఎంత సమయం పట్టింది ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకునేది, ఎప్పుడు వచ్చారు?
నేను ఎనిమిది గంటలకు వచ్చిన, గంట టైం పట్టింది. సర్వీస్ బాగానే ఉంది, ప్రతి ఒక్కటి బాగానే ఉంది.
ఆ గతంతో పోలిస్తే ఈసారి పోలింగ్ పర్సెంటేజ్ పెరిగే అవకాశాలు అధికారులు కూడా అంచనా వేశారు. మీ అభిప్రాయం ఏంటి?
ఈసారి ఎండలు బాగున్నాయి కాబట్టి పర్సంటేజ్ బాగా తగ్గుతుంది.
అంటే చాలా వరకు అవగాహన ఓటు యొక్క ప్రాముఖ్యతను కల్పించారు. ప్లస్ ఇది శాసనసభ ఎన్నికలతో పోలిస్తే పార్లమెంట్ ఎన్నికలు దేశ ప్రధానిని నిర్ణయించే ఎన్నికలు కాబట్టి చాలా వరకు పార్టీలు, ప్రధాన పార్టీలు కూడా చాలా విస్తృత స్థాయి ప్రచారాలు నిర్వహించాయి. ఓటు హక్కును పెంచేందుకు కూడా అనేక వినూత్న కార్యక్రమాలు ప్రభుత్వం ఉన్నతాధికారులు కూడా చేపట్టారు. అసలు దీని పరిస్థితిని బట్టి ఓటింగ్ పోలింగ్ శాతం అసలు పెరిగే అవకాశం ఎందుకు ఉంటుంది, తగ్గే అవకాశం ఎందుకు ఉంటుంది అనే దాని మీద
పెరిగే అవకాశం ఎందుకంటే ఇది లోకల్గా శాసనసభ అంటే ప్రతి ఒక్కళ్ళు అవగాహన కల్పించుకొని ఓట్లు వేసుకోవడానికి ప్రయత్నం చేసారు. ఇది పార్లమెంట్ ఎలక్షన్లు కదా, పోన్లే అన్నట్టు ఉంటుంది కొందరికి. కాకపోతే మళ్ళీ బాగా ఎండలు కొడుతున్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా పోలింగ్ శాతం బాగా తగ్గే అవకాశాలు ఉన్నాయి.
భారతదేశ రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు ఓటు హక్కు. మనకు ఇది అత్యంత విలువైనటువంటి రాజ్యాంగబద్ధంగా కల్పించినట్టు హక్కు ఓటు హక్కు. మీ మీ యొక్క ఓటును తప్పనిసరి ఎంత పనున్నా కానీ మీరు వచ్చి మీ ఓటును వినియోగించుకొని మన యొక్క భవిష్యత్తుకు మనం బాటలు వేసిన వారి అవుతాం. ఏ నాకెందుకులే, నేను ఇంట్లో ఉంటా, నేను టీవీ చూస్తా, నేను సినిమాకి పోతా, నాకు లీవ్ దొరికిందని అనకుండా మనం సినిమా టికెట్ల కొరకు గంటల కొద్ది వెయిట్ చేస్తాం, వివిధ ఫంక్షన్ల కొరకు గంటల కొద్ది టైం అన్ని రకాల మనం వెచ్చిస్తాం. కానీ ఓటు హక్కు వచ్చే వరకు మాత్రం ఎండు ఉంది, లైన్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని వివిధ కారణాలు చెప్పి తప్పించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు మనకు స్థానిక ఎన్నికలు వచ్చే వరకు ఎనభై ఐదు తొంభై పర్సెంట్ ఎన్నిక పోలైతే పార్లమెంట్ అసెంబ్లీ పార్లమెంటు మరియు లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే వరకు యాభై ఐదు అరవై ఐదు శాతం మించలేదు. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వచ్చిన వారు ఖచ్చితంగా ఓటు వేసి మీకు నచ్చిన వారికి, మీకు ఎవరు నచ్చితే వారికి ఓటు వేసి మేము బతికున్నాం అనే ఒకటి తెలియజేయాలి. తప్పకుండా మనం ఓటు వేయకపోతే చచ్చిపోయిన లెక్క కిందనే. దయచేసి ఇది మనం మనకు మనం వేసుకునేటువంటి ఓటు ఎవరి కొరకు కాదు, దేని కొరకు కాదు. మన యొక్క భవిష్యత్తు వారు నాయకులు వారు రూపొందిస్తారు. మన అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మనకు అవసరం ఉన్న చట్టాలు తెస్తారు, మనకు అవసరం ఉన్న ఏది పథకాలు తెస్తారు. అటువంటప్పుడు మనం ఓటేస్తేనే కదా రేపు రాజ్యాంగం పటిష్టంగా ఉండి మనకు అన్ని హక్కులు వచ్చేటి. అందుకొరకు ఒకటే విజ్ఞప్తి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మీరు జర దయచేసి అరగంట కాదు గంట లైన్లో నిలబడైనా ఓటు హక్కు వేసి మీ యొక్క ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాం.
నేపథ్యంలో చాలా వరకు పోలింగ్ కేంద్రాల్లో దాదాపు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అక్కడ అసలు పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన పరిస్థితి ఎలా ఉంది, పోలింగ్ కేంద్రాల్లో ఎంత సమయం నుంచి వేసి పోలింగ్ సంబంధించిన ఓటు తన హక్కును వినియోగించుకుంటున్నారు అనేది ఇక్కడ లోకల్గా ఉన్న ఓటర్ ఉన్నారు తెలుసుకున్నాం.
ఓటు అనేది ప్రతి పౌరుడి హక్కు. ఓటు కంపల్సరీ విధిగా ఓటు వేయడం మన హక్కు. ఓటు వల్ల మనం మన దేశాన్ని రక్షించబడుతుంది. ఓటుతోనే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఓటు అందరూ వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరికి సెలవు ప్రకటించింది ఓటు వేయడం కోసమే. ఓటు వేస్తే మనం మన దేశాన్ని రక్షించుకోగలుగుతాం, మన మన హక్కును కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఓటు అనేది కంపల్సరీగా విధిగా వేయాలని నేను వేడుకుంటున్నాను.
ఈ చాలా వరకు పోలింగ్ కేంద్రాలన్నీ జనసంద్రంగా మారి మనకు దర్శనమిస్తున్న పరిస్థితి. ఆ, అయితే ఇప్పటికే చాలా వరకు ఉదయం నుంచి దాదాపు గంట గంటన్నర సమయం పడుతుంది ఓటింగ్ వేసేందుకు. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఏడు గంటల సమయంలో వచ్చిన సమయంలో ఇప్ప- పది గంటల అయినా కూడా తమ తమ ఓటు హక్కును గంటల తరబడి క్యూ లైన్లో ని- నిలిచి ఆ, తమ ఓటు హక్కును వినియోగించుకున్నామని ఇక్కడ స్థానికంగా వేములవాడ పట్టణానికి చెందిన పలువురు ఓటర్లు మన లోకల్ ఐటీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. అయితే ఎలాంటి ప్రలోభాలకు లేకుండా తమ దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, నిజాయితీతో నిబద్ధతతో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా తమ ఓటు హక్కును ఈ వేసవి నేపథ్యంలో కూడా కొంచెం సమయాన్ని వెచ్చించి విధిగా ఓటు హక్కును వినియోగించుకోవడం ద్వారా చట్టసభల్లో, శాసనసభలో అయితే చట్టసభల్లో, ఆ, పార్లమెంట్కి సంబంధించిన ఈ సభల్లో మన రాజ్యాంగానికి సంబంధించిన ఆ, బిల్లులు అయితేనేమి, చట్టాలు శాసనసభ రూపొందించే తరుణంలో కూడా ఈ నాయకులే మన ముఖ్య భూమిక పోషిస్తారు. కాబట్టి ఈ ఎన్నికలు నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ యువతి యువకులు కావచ్చు, నిరుద్యోగ మహిళలు కావచ్చు, ఎవరైనా కూడా ప్రజలందరూ తమ ఓటు హక్కు ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఆ, వే- ప్రతి ఒక్కరూ సమయాన్ని వెచ్చించి వ్యక్తిగత ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతున్న పరిస్థితి. News eighteen Rajanna.